అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో వైకుంఠ ఏకాదశి విశిష్టత. వైకుంఠ ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకోవాలి మరియు ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వలన ఫలితాలు ఏమిటి, అసలు ఉపవాసం ఎందుకు ఉంటారు, స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారు ఎందుకని, పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడే సమయం ధనుర్మాసం. ఈ పవిత్రమైన నెలలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. మిగిలిన ఏకాదశి తిథులతో పోలిస్తే దీన్ని ఓ పర్వదినంలా చేయడం చూస్తూ ఉంటాం. అసలు ఈ వైకుంఠ ఏకాదశికి ఎందుకంత ప్రాధాన్యం అంటే, మార్గశిర మాసం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదని చెబుతారు. ఈ నెలలోనే ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. నెలకు రెండు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశినే వైకుంఠ లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తాం. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకొని ఉంటాయని, మహావిష్ణువు గరుడ వాహనం పైన మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడని అంటారు. అందుకే వైష్ణవాలయాల్లో ఈ రోజున మాత్రమే వైకుంఠాన్ని తలపించేలా ఉత్తర ద్వారాలను తెరుస్తారు. భక్తులు తెల్లవారుజామున ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళి భగవంతుణ్ణి దర్శించుకుంటారు. ఈ పర్వదినం మూడు కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్లే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు కూడా ఇదే. ఇక శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశిని ఉత్సవాల రూపంలో దాదాపు ఇరవై రెండు రోజులు చేస్తే, తిరుమలలోనూ పది రోజుల పాటు వేడుకలను నిర్వహిస్తారు.
హైదరాబాదు జియాగూడలో ఉన్న రంగనాథస్వామి ఆలయంలోనూ ఈ వేడుకలను ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిపించడం విశేషం. నీటిలో తేలి ఆడే విష్ణుమూర్తి అరుదైన ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకుందాం. చిన్న రాయి అయినా సరే నీటిలో వేశామంటే వెంటనే మునిగిపోతుంది. అలాంటిది విష్ణుమూర్తి విగ్రహం ఓ చోట నీటిపై తేలియాడుతూ కనిపిస్తుంది. అదే నేపాల్లోని బుధనీల్కంఠ ఆలయం. ఈ ఆలయ ప్రాంగణంలో ఇతర దేవతా విగ్రహాలు ఉన్న ఇక్కడ ఆరు బయట కొలనులో కనిపించే విష్ణుమూర్తి విగ్రహాన్ని చూసేందుకే భక్తులు ఎక్కడి నుంచో వస్తారట. చాలామంది బుద్ధుడి విగ్రహంగా భావిస్తారు, కానీ నిజానికి ఇది విష్ణుమూర్తి రూపమే. శేషతల్పం పైన శంకు చక్రాలు దాల్చి యోగ నిద్రలో దర్శనమిచ్చే ఈ స్వామిని ఏకశిలతో తయారు చేశారు. నీటిపైన విష్ణుమూర్తి రూపం ఉన్న ఏడాదిలో ఒకానొక సమయంలో నీటి లోపల శివుడి ప్రతిరూపము కనిపిస్తుందంట. వంద సంవత్సరాల క్రితం విష్ణుగుప్తుడనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇదండి అసలు వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏంటో తెలుసుకున్నారు కదా. ఏకాదశి రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంటిని, వాకిటిని, పూజ గదిని చక్కగా శుభ్రం చేసి తలస్నానం చేసిన తరువాత పూజ గదిలో ఉండే విగ్రహాలకు, చిత్రపటాలకు అన్నిటికీ మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ప్రత్యేకంగా ఈరోజు విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. మన దగ్గర వెంకటేశ్వర స్వామి భూదేవి శ్రీదేవి సమేతుడైన చిత్రపటం ఉన్నట్లయితే ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకొని తులసి దళాల మాలతో అలంకరించి ఆ తరువాత నేతి దీపాలు వెలిగించినట్లయితే చాలా మంచిది. నా దగ్గర శంకుచక్ర నామము అఖండ దీపం కూడా ఉందండి. దానిని కూడా చక్కగా నువ్వుల నూనెతో వెలిగించాను. ఏకాదశి రోజు పిండి దీపం ఇంట్లో వెలిగించిన, గుడిలో వెలిగించిన ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేనైతే ఇంట్లో ఏడు దీపాలను తయారు చేసి పిండి దీపాలు, పిండి దీపాలకు కూడా నామము గుర్తు వేసి ఆ తరువాత ఆవు నేతి దీపాలు ఇవి ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చండి. సింపుల్గా ఇలా తయారు చేసి పెట్టుకుంటే పిండి దీపాలలో ఉపయోగించుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో ఫుల్ వీడియో ఆల్రెడీ ఉందండి Amma Deevena ఛానల్లో, అవసరం అనుకుంటే చూడండి.
ఇంకా ఈరోజు గడ్డ కర్పూరంతో కానీ, హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, అవ వాటిలతో కానీ గోవిందనామాలు చదివినంతసేపు మనము కర్పూరాన్ని వేస్తూ వచ్చి ఆ కర్పూరాన్ని మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో వెలిగిస్తే చాలా మంచిది. నేనైతే ఈ కర్పూరాన్ని అంటే గోవిందనామాలు చదివినంతసేపు ఉపయోగించినటువంటి కర్పూరాన్ని తిరుపతిలో ఉండే పాదాల మండపం అలిపిరి దగ్గర వెలిగిస్తానండి. ఈరోజు నేను బియ్యంతో తయారు చేసినటువంటి నైవేద్యాలు ఏమీ స్వామివారికి సమర్పించట్లేదండి. బియ్యంతో ఈరోజు చేసినటువంటి ఆహార పదార్థాలు ఎందుకు తినకూడదో తెలుసుకుందామండి. వైకుంఠ ఏకాదశి రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే ఈరోజు బియ్యంతో చేసినటువంటి ఏ ఆహార పదార్థం తినకూడదని అంటారు. ఈరోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెబుతున్నది. ముర అనే రాక్షస గుణాన్ని ఉపవాసం జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి ముక్తి మార్గం తెరుచుకుంటుందని చెబుతారు. వైకుంఠ ఏకాదశి రోజున నియమ నిష్టలతో వ్రతమాచరించే వారికి మరో జన్మంటూ ఉండదని, అలాగే ఆ రోజు మరణించే వారికి వైకుంఠం సిద్ధిస్తుందని చెబుతారు. అందుకే ఈ వైకుంఠ ఏకాదశికి అంత ప్రత్యేకత. ఏకాదశి రోజున ఉపవాసాన్ని పాటించాలి. ఆ రోజున ఉపవాసం పాటించడం వల్ల సూర్య చంద్రగ్రహణ సమయంలో చేసే దానం అశ్వమేధ యాగం చేసిన ఫలితాల కంటే అధిక ఫలితం లభిస్తుంది. ఉపవాసం చేయలేనప్పుడు పాలు పండ్లు తీసుకోవచ్చు. అలా కుదరనప్పుడు ఒక పొద్దు అంటే ఒంటి పూట భోజనం చేయవచ్చు. సుఖ సంతోషాలను పంచే పండుగ వైకుంఠ ఏకాదశి. నేనైతే ఈరోజు స్వామివారికి పండ్లు, వడపప్పు, పానకం సమర్పించి ఆ తరువాత ధూపం వేసి చివర్లో నా దగ్గర ముత్యాల హారతి స్టాండ్ ఉందండి, అందులో ముత్యాలు వేసి పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. నేనైతే ఇలా ప్రశాంతంగా ఇంట్లోనే పూజ చేసుకున్నానండి. మీ వీలును బట్టి ఇలాగనే చేయాలనేం లేదండి. మీ వీలును బట్టి పూజ చేసుకొని వీలైతే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శిస్తే చాలా మంచిది. అంతేనండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందు.